ఆర్థిక విద్యకు అద్భుత వేదికగా ఫైన్ ఫిన్ వర్సిటీ ఆన్లైన్ ఆర్థిక అక్షరాస్యత వేదికను ప్రారంభించిన ఫైన్ ఈ దేశవ్యాప్తంగా ఆర్థిక విధానం సాధికారత కల్పించడమే లక్ష్యం. బ్లెసిడా బెండింగ్. హైదరాబాద్, జూన్ ట్వెల్వ్ రెండు వేల ఇరవై ఐదు. విద్యార్థులు మొదలు వర్కింగ్ ప్రొఫెషనల్ కొరకు ఆర్థిక విద్య, ఫైనాన్షియల్ ఎడ్యుకేషన్ను ఆకర్షణీయంగా, ఆచరణాత్మకంగా అందుబాటులోకి తీసుకురావడానికి ఫైన్ ఆధ్వర్యంలో ఒక అద్భుతమైన ఆన్లైన్ ఆర్థిక అక్షరాస్యత వేదికని ప్రారంభించింది. నగరంలోని మెర్క్యూరీ హోటల్ వేదికగా గురువారం నిర్వహించిన ఫిన్వర్సిటీ ఆవిష్కరించారు. ఈ ప్రారంభోత్సవానికి తెలంగాణ ప్రభుత్వ మాజీ ప్రధాన కార్యదర్శి జగదీశ్వర్ ఐఏఎస్ సహా పలువురు గౌరవనీయ అతిథులు హాజరయ్యారు. ఈ సందర్భంగా జగదీశ్వర్ మాట్లాడుతూ.
లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక విషయాల పట్ల అవగాహన కల్పించేదానికి, ఆర్థిక సమస్యల నుంచి ఎలా అధిగమించవచ్చునో తెలిసేటువంటి యొక్క ప్రయోజనాన్ని చేకూర్చేదానికి, ఆర్థిక నేరాలకు పాల్పడకుండా ఆర్థిక నేరాల వలన రక్షించుకోబడేటువంటి ఒక విధానాల్ని కూడా తెలియజేయటాని కోసం ఒక ముగ్గురు టెక్నోక్రాట్స్ కలిసి ఏర్పాటు చేసినటువంటి ఒక స్టార్టప్ కంపెనీ ఫిన్వర్సిటీ.
చేయడం ఏం చదవాలి, ఏం ఆడేవాళ్ళము మనకు బాగుండే ఎలా అయితే గతంలో లాక్డౌన్ ఆ అవేర్నెస్ అవేర్నెస్ అవసరానికి ఇవాళ రూపాయి యొక్క తెలియాలి. ఆదాయం లక్ష్యం వైపు లక్ష్యం వైపు వెళ్ళేలాగా మనం ప్రేరేపించాలి.
ఇందులో పిల్లలకి, పెద్దవాళ్ళకి అందుకు ప్రయోజనం కోసం ఈ ఫిన్ యూనివర్సిటీ స్టార్ట్ చేశారు. వారికి అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తాను.
Currently, we are honored to launch a platform which is fills the gap in the financial literacy, which is called Finversity. And today it's available for everyone in the market and everyone. We want to empower every students to every individuals in India. We want to take this financial literacy uh, to empowering twenty lakh individuals in upcoming uh, one year. That's a mission and goal what we have taken to us and what's uh, we want to accomplish it. We want to make uh, India a financial literate India. So that's the mission what we are here, and that's the thing what we are trying to do it here. So everyone can access financial literacy through uh, Finversity through fine, uh, fine for india dot in today. So please go through the website. Please start taking your financial literacy, first step to your financial literacy through taking a test today. It's available for everyone. Please do take it. Thank you.
గురించి, గేమింగ్ యాప్స్లో జరుగుతున్న ఫ్రాడ్స్ గురించి ఇండియన్ యూత్ ఎలా మోసపోతున్నారు. యూతే కాదండి, అబౌట్ సీనియర్ సీనియర్ ఆఫీసర్స్ కూడా, చాలా డెలిగేట్స్ అందరూ కూడా దీని నుంచి మోసపోతున్నారు. అంటే అవేర్నెస్ సరిగ్గా లేక. ఇప్పుడు అవేర్నెస్ క్రియేట్ చేయడానికి దాన్ని ఫినాన్షియల్ ఫినాన్షియల్ అవేర్నెస్ దగ్గర నుంచి చైల్డ్ పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ యూజ్ అయ్యేలా ఒక కొత్త యాప్ క్రియేట్ చేస్తున్నారు. ఈ యాప్ డెఫినెట్గా అందరికీ బాగా యూజ్ అవుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యాప్ నుంచి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనకి అంటే రాంగ్ వేలో యూత్ అంతా ట్రావెల్ చేస్తున్నారు. మనం కష్టపడి సంపాదించుకున్న రూపాయి మన భవిష్యత్తుకి చాలా ఆధారం అవుతుంది. అందరూ యూత్ కూడా అలా వెళ్ళాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Sir, upcoming project.
yeah, Rambo అని చెప్పి ఒక ప్రాజెక్ట్ రన్నింగ్లో ఉందండి. Almost post productions, last post production జరుగుతున్నాయి. మేబీ వన్ ఆర్ టూ మంత్స్లో రిలీజ్ అవ్వచ్చు అండి. Thank you.